హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి దోశ అండి. నేనైతే ఇలా వేస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండి పోసాను. పెద్ద బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి పోసేసి హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను అనమాట. ఇక్కడ పులిసిన పెరుగు వాడలేదు నేను, ఫ్రెష్ పెరుగే వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు సుజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, అది సుజీ రవ్వ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. కప్పు గోధుమ పిండి హాఫ్ కప్పు పెరుగు కోసం కప్పున్నర వాటర్, అది కప్పున్నర కదా, ఇప్పుడు కప్పున్నర వాటర్ పోస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుంది కొలత. బాగా కలపాలండి. ఇక్కడైతే ఎంత మనము కలిపితే పిండి అంత కన్సిస్టెన్సీ బాగుంటుంది. మనం ఎంత తిప్పితే అంత బాగా వస్తుందన్నమాట. పులిసిన పిండి కనుక ఎలా ఉండొస్తుందో అలా వస్తుంది. బాగా తిప్పాలి, ఒక 2-3 నిమిషాలు ఇలా తిప్పాలి. నేనైతే ఒక 3 నిమిషాలు తిప్పుతున్నాను. కనీసం 2 నిమిషాలైనా కలపాలండి బాగా. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఓ పావు గంట పక్కన పెట్టేస్తున్నాను. పావు గంట తర్వాత పిండి ఇలా ఉంది. ఇప్పుడు ఓ పావు టీ స్పూను సోడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం బాగా కలపాలండి. బాగా కలపాలి ఒక నిమిషం. ఇప్పుడు దోశ పెనం తీసుకుని ముందు ఆయిల్ అయితే వేయనవసరం లేదు, వేయపోయినా వస్తాయి. ఇలా అనేసి చుట్టూ అంచులకి మాత్రం ఆయిల్ వేసుకుంటున్నాను. అంచులు బాగా కాలి చక్కగా వస్తాయి దోశలు. శుభ్రంగా పై పిండి అంతా పచ్చిపిండి లేకుండా కాలిపోయేలా ఇలా బ్రౌన్ కలర్ వస్తూ ఉండగా తిప్పి వేసుకోవాలి. దోశను తిరగవేయాలి. ఇలా రావాలి పైన కలరు. ఇప్పుడు తిరగవేస్తే మంచి కలర్ వస్తుందండి. ఇక్కడ చూడండి, మంచి బ్రౌన్ కలర్ ఎలా వచ్చిందో, పొంగటం కూడా చూడండి ఎలా పొంగిందో. మళ్ళీ అలాగే అయితే ఇక్కడ పెనం బాగా వేడి రానివ్వాలండి. బాగా పెనం వేడి వచ్చిన తర్వాత దోశ వేస్తే మంచి కలర్ వస్తుంది, బాగా పొంగుతుంది. దోశ కూడా చక్కగా పొంగుతుంది. చుట్టూ అంచులకు వేసే ఆయిలే సరిపోతుంది, ఇంకా మళ్ళీ ఆయిల్ వేయనవసరం లేదు, ఇదే చాలా ఎక్కువ. ఇంకంతే అండి. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. కానీ ఈ వేడి వేడిగా తినేస్తేనే బాగుంటుందండి. ఏటి చట్నీకైనా సరే చాలా హెమీ హెమీగా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఇక్కడ పెరుగు వాడాం కదండి, ఆ పెరుగు వల్ల చాలా టేస్ట్ వస్తుంది. చక్కగా చాలా బాగుంటాయి గోధుమ పిండి దోశలు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా కూడా మీరు ఎలా వేస్తారో, నేనైతే ఇలా వేస్తాను, మరి మీరు వేసేది ఎలా వేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇలా వేసి చూడండి, మీకు కూడా చక్కగా వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్ మాత్రం వచ్చే వరకు మాత్రం ఉంచుకొని తిప్పి వేసుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయండి. అలా వేసిన ఈ దోశలు చూడండి, ఇక్కడ చక్కగా వచ్చేసాయి. వేడి వేడిగా తింటే ఇప్పుడు ఏ చట్నీలోకైనా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.